Audio Jungle.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు మన మాజీ మంత్రివర్యులు హరీష్ రావు అన్న గారి యొక్క కార్యాలయంపై కాంగ్రెస్ నాయకులు దాడి చేసిన దాని గురించి అంబేద్కర్ చౌరస్తా దగ్గర, మా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తా దగ్గర మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాకు వచ్చినటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. ఒక మినిస్టర్, మాజీ మినిస్టర్ గారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు, అత్యంత మెజారిటీతో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారి పార్టీ పార్టీ కాదది, పార్టీ కార్యాలయం కాదది, అది ప్రభుత్వ కార్యాలయం. అది ప్రభుత్వ కార్యాలయం అంటే నీ కార్యాలయమే, కాంగ్రెస్ కార్యాలయమే. దాన్ని నువ్వు ధ్వంసం చేసినావుంటే నీ కాంగ్రెస్ నువ్వే ధ్వంసం చేసినవాడు అవుతావని తెలియజేస్తున్నాం. ముఖ్యమైనటువంటి నాయకులారా, మీకు ఏమైనా బుద్ధి ఉందా? ప్రభుత్వ కార్యాలయాన్ని ధ్వంసం చేయడమా? మేము ఎప్పుడైనా చేశామా? ఏ మీ మీద ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కానీ మీ మీద కానీ మేము ధైర్యం చేసి గుడ్డాయి చేశామా? ఒక్కసారి ఆలో
సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి క్యాంప్ ఆఫీసుపై గత రాత్రి కాంగ్రెస్ నాయకులు దౌర్జన్యాన్ని తీవ్రంగా ఖండిస్తూ హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్పి చెప్పుకుంటున్న ప్రభుత్వం దౌర్జన్యాలకు దిగడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలను నమ్మించి ఓట్లు దండుకొని గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన చేతగాక తప్పించుకోవడం కోసం, ప్రజల దృష్టి మళ్లించుకోవడం కోసం దౌర్జన్యాలు చేస్తుంది. హరీష్ రావు గారు ఏమడిగిండు, ఏం సవాల్ చేసిండు? రాష్ట్రంలో రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేయాలి, ఆరు ఇచ్చిన గ్యారెంటీ ఆరు ఆరు గ్యారెంటీ అమలు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. ఆరు గ్యారెంటీలు అమలు చేసిండా అని అడుగుతున్నాం. రెండు గ్యారెంటీలు అమలు చేసినామని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. రెండు గ్యారెంటీల్లో రుణమాఫీ అమలు అయిందని అడుగుతున్నాం. ఈ రోజున గత ప్రభుత్వం ఎంత ఇచ్చిందో ఈ ప్రభుత్వం ఎంత ఇచ్చింది? లక్ష రుణమాఫీ చేస్తేనే ముప్పై ఆరు లక్షల మందికి రైతులకు ఇస్తే ఇప్పుడు ఇరవై లక్షల అంటే పద్నాలుగు లక్షల మందికి కోత పెట్టింది కదా. రైతుల రైతు రుణమాఫీ తీసుకుంటే రుణమాఫీ కాలేదు. గ్రామ గ్రామాన గ్రామ గ్రామ చర్చ పెడదాం, గ్రామంలో రుణమాఫీ జరిగిందని అడుగుతున్నాం. రేషన్ కార్డుల మీద ఆధారం లేకుండా చేయాలి, రేషన్ కార్డు మీద లేకుండా చేయాలని చెప్పేసి తీసుకోవడం చెప్పి రేషన్ కార్డులు ఉంటేనే రుణమాఫీ అయిన పరిస్థితి. ఎలా తప్పు తడకలతో ఈ ప్రభుత్వం రుణమాఫీ చేస్తే ప్రజల పక్షాన ఈ ప్రధాన ప్రతిపక్ష
మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి కార్యాలయంపై కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డితో సహా మరి వాళ్ళ ప్రభుత్వం రామరాజ్యం తీసుకొస్తామని చెప్పడం జరుగుతుంది. మరి ఒక ప్రభుత్వ కార్యాలయం తెలిసి ఉండి కూడా మరి వారు ఒక ఎమ్మెల్యే కార్యాలయంపై దాడి చేయడం జరిగింది. మరి వీరు రామరాజ్యం తెస్తారా, రావణ రాజ్యం తెస్తారా ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు. అంతేకాదు, నిన్న కొందరు నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. మరి ప్రాజెక్టులపై మాట్లాడడం జరిగింది. మరి ప్రాజెక్టులు మొత్తం నాశనం చేసిందని చెప్పడం జరిగింది. మరి కొండపోచమ్మ ప్రాజెక్టును మంత్రివర్యులైనటువంటి కొండా సురేఖ గారు సురేఖ గారు నీరు విడుదల చేయడం జరిగింది. మరి కొన్ని వేల ఎకరాలకు ఇవి పనికొస్తాయని చెప్పడం జరిగింది. మరి మరి ఆ ప్రాజెక్టు కొండ పోచమ్మ ప్రాజెక్టు మరి ప్రజలకు పనికొస్తలేదా? అంతేకాకుండా మరి మేడిగడ్డ ప్రాజెక్టు కూడా అక్కరకు రాదు, మొత్తం కాళేశ్వరం కూడా మొత్తం కూలగొట్టాలని చెప్పి మరి మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలను తప్పుదారి పట్టించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొండ మరి ఈ మేడిగడ్డ ప్రాజెక్టు నిండు కుండల ఉన్నదని ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు. మరి దాని మరి మీరు ఏ విధంగా అయితే కొండ కొండపోచమ్మ ప్రాజెక్ట్ కానీ మరి మేడిగడ్డ ప్రాజెక్ట్ కానీ అన్నిట్లో కూడా నీరు నిండు కుండల మరి ప్రజలకు అందరికి కూడా సరఫ నీటి సరఫరా చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు ప్రజలకు తప్పుదారి పట్టించి మరి ఇవాళ మీరు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కూడా మీరు గుర్తుంచుకోవాలి, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ వారు ఎవరైనా కూడా మరి నిన్నగాక మొన్న మనకు ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు మన హుస్నాబాద్కు వచ్చిండు. మరి నిన్న చాలా అవాకులు చెవాకులు మాట్లాడిండు కాంగ్రెస్ వారు. మరి ఆరు నెలల ఆరు నెలల లోపల రేవంత్ రెడ్డి గారు మన యొక్క హుస్నాబాద్ లో దగ్గర ఉన్నటువంటి గౌరెల్లి ప్రాజెక్టు కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి వాళ్ళ ఏడు ఎనిమిది నెలలు అయింది గవర్నమెంట్ ఏర్పాటు చేసి, మరి మీరు ఎందుకు చేయలేదని ప్రశ్నిస్తున్నారు. మరి మా ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లు నిధులు చే నిధులు విడుదల చేసినా కూడా కేవలం మీరు ఇచ్చింది నూట యాభై కోట్లు, అవి మీ ఖాతాలో కలుపుకొని నాలుగు వందల కోట్లు ఇచ్చినామని గొప్పలు చెప్పుకోవడం జరుగుతుంది. ఇలా కేవలం ఐదు శాతం మిగులున్న ప్రాజెక్టు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ మీ రేవంత్ రెడ్డి గారే చెప్పడం జరిగింది, ఆరు నెలలు కాదు కదా ఎనిమిది నెలల వరకు కూడా దాన్ని చూసే దిక్కు లేదు. దాన్ని ఎవరు కూడా మాట్లాడు, మీరు అభివృద్ధిపై మీరు దృష్టి సారించండి. మీ మంత్రివర్యులు ఉన్నారు, మన మంత్రివర్యులు ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి, మేము స్వాగతిస్తాం. మన మన ప్రాజెక్టు తొందరగా అతి తొందరలో పూర్తి చేసే పనిలో మీరు పడండి, మేము దాన్ని స్వాగతిస్తాం.